Not me. Plastic ని నిర్మూలిద్దాం, ప్లాస్టిక్ ని నిర్మూలిద్దాం. సమాజ సేవ, సమాజ సేవయే, సమాజ సేవయే.
24 ఎన్ఎస్ఎస్ దినోత్సవం కళాశాలలో జరుపుకుంటున్నాము. సర్వేపల్లి రాధాకృష్ణన్ ఇచ్చిన నినాదం ప్రకారం ఈ ఎన్ఎస్ఎస్ ఏర్పడడం జరిగింది. కరెక్ట్గా 1869లో మన మహాత్మా గాంధీ జన్మించాడు. 1969లో అంటే 100 ఏళ్ల తర్వాత ఎన్ఎస్ఎస్ని ఏర్పాటు చేయాలి అని అనుకోవడం జరిగింది. సో సెప్టెంబర్ 24వ తారీఖున ఎన్ఎస్ఎస్ ఏర్పడింది. దీంట్లో ముందు కొన్ని కళాశాలలు చేరాయి, కానీ ఇప్పుడు యూనివర్సిటీ, తర్వాత డిగ్రీ, ఇంటర్మీడియట్ ఇవన్నీ కూడా చేరడం జరిగింది. అదే కాకుండా 120 పని గంటలు కళాశాలలో ఉండే విద్యార్థులకు సమాజం పట్ల అవగాహన కల్పించడానికి ప్రయత్నాలు చేయడం జరుగుతుంది ఎన్ఎస్ఎస్ ద్వారా. Not me but you అన్న నినాదంతో ఎన్ఎస్ఎస్ ముందుకెళ్తుంది. సో కొనార్క్ దేవాలయంలో ఉన్న చిహ్నాన్ని ఎంచుకోవడం జరిగింది. ముఖ్యంగా యువతని పెంపొందించడానికి, వాళ్ళలోని ఉండే క్రియాశీలతని బయటకు తీయడానికి, తర్వాత లీడర్షిప్ క్వాలిటీస్ అన్నిటిని పెంపొందించడానికి, ఒక టీం వర్క్తో ముందుకు వెళ్ళడానికి, సమాజంలో ఉండే ఏ అయితే సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరించడానికి ఎన్ఎస్ఎస్ బాగా తోడ్పడుతుంది.
మన gambhiraopet లో కళాశాల ప్రారంభించబడి 2008 సంవత్సరంలో కళాశాల ప్రారంభించబడినప్పటికీ 2021 సంవత్సరంలో మన కళాశాలకి ఎన్ఎస్ఎస్ యూనిట్ రావడం జరిగింది. ఎన్ఎస్ఎస్ యూనిట్ రావడంలో కీలక పాత్ర పోషించినటువంటి ప్రిన్సిపల్ గారికి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కళాశాలకి ఎన్ఎస్ఎస్ యూనిట్ వచ్చినప్పటి నుంచి అనేకమైనటువంటి కార్యక్రమాలు ఎన్ఎస్ఎస్ తరఫున చేయడం జరిగింది. ముఖ్యంగా మన gambhiraopet పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి విలేజ్లందరికీ కూడా సీజనల్ వ్యాధుల గురించి అన్నికి అవేర్నెస్ కల్పించడం జరిగింది. పక్కనటువంటి నర్మాల గ్రామంలో మేము ఎన్ఎస్ఎస్ స్పెషల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. తర్వాత ఈ ఎన్ఎస్ఎస్ సంబంధించి ఒక రక్తదాన కార్యక్రమాన్ని కూడా మా యొక్క ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు స్వచ్ఛందంగా అనేక మంది రక్తదానం ఇవ్వడం జరిగింది.